సినీ నటుడు రాజ్ తరుణ్ కేసులో సినిమా రేంజ్ ట్విస్టులు నెలకొన్నాయి. రాజ్ తరుణ్ కు తనకు ఎలాంటి సంబంధం లేదని, అసలు లావణ్య ఎవరో తనకు తెలియదని నిన్న బయటకొచ్చి మాల్వీ అలా క్లారిటీ ఇచ్చారో లేదో ఇవాళ మీడియా ముందుకొచ్చారు లావణ్య. మాల్వీ చంపుతారని బెదిరించడంతోనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశానని చెప్పారు. మాల్వీ, రాజ్ తరుణ్ కలిసి మైండ్ గేమ్ ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే రాజ్తో తనకు గుడిలో పెళ్లైందన్నారు లావణ్య. రాజ్ తరుణ్ తనను మోసం చేసి హీరోయిన్ మాల్వీతో తిరుగుతున్నాడంటూ ఇక రెండు రోజుల క్రితం స్టేషన్లో కంప్లైంట్ చేశారు లావణ్య. ఆ వెంటనే రాజ్ తరుణ్ మీడియా ముందుకొచ్చి ఆమె చేసిన ఆరోపణలను ఖండించారు. కావాలనే లావణ్య తనపై తప్పుడు ప్రచారం చేస్తుందని అన్నారు. మాల్వీ సైతం రాజ్తో ఎలాంటి సంబంధం లేదన్నారు. లావణ్య ఎవరో తనకు తెలియదన్నారు. దీంతో మీడియా ముందుకొచ్చిన లావణ్య మరోసారి రాజ్ తరుణ్ మాల్వీపై మండిపడ్డారు. ఇద్దరూ కలిసి మైండ్ గేమ్ ఆడుతున్నారన్నారు.
రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారంలో కొత్త కోణాలు వెలుగులోకి వస్తున్నాయి. రాజ్ తరుణ్ లావణ్యపై చేసిన ఆరోపణల తర్వాత ఈరోజు మొదటిసారి లావణ్య మీడియా ఎదుటకు వచ్చి రాజ్ తరుణ్ చేసిన ఆరోపణలపై స్పందించింది. రాజ్ తరుణ్తో దాదాపు పదకొండు సంవత్సరాలుగా తను సహజీవనం చేస్తున్నాను. ఎప్పుడైతే మాల్యా మల్హోత్రా రాజ్ తరుణ్ జీవితంలో ఎంటర్ అయిందో అప్పటి నుండి కూడా రాజ్ తరుణ్ తనను నన్ను ఇంటర్నేషనల్గా అవాయిడ్ చేస్తున్నాను అన్నటువంటి విషయాన్ని ఆమె మీడియాతో మాట్లాడుతూ చెప్పిన పరిస్థితి ఉంది. దీంతోపాటు అక్కడ ఏదైతే ఆమె ఉంటున్నటువంటి విల్లాలో రాజ్ తరుణ్కి సంబంధించినటువంటి విల్లాగానే చెప్పింది. సో అందులో దాదాపు పదిహేనుకు పైగా కుక్కలు ఉన్నాయి, అవన్నీ కూడా మెయింటైన్ చేస్తున్నాను. రాజ్ తరుణ్ దాని కొరకే డబ్బులు పంపిస్తున్నాడు తప్ప తన కొరకు ఎప్పుడు కూడా డబ్బులు పంపలేదన్నటువంటి విషయాన్ని ఆమె చెప్పింది. అలాగే ఇక్కడ దీనికి సంబంధించి తను మొదట కంప్లైంట్ ఏదైతే నార్సింగి పోలీసులకు చేసినటువంటి కంప్లైంట్లో ఏదైతే రాజ్ తరుణ్పై ఫిర్యాదు చేసేటువంటి క్రమంలో సరిగ్గా డ్రాఫ్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు న్యాయవాది సమక్షంలో వెళ్ళి ఖచ్చితంగా సరైన కంప్లైంట్ మరోసారి ఇస్తానన్నటువంటి విషయాన్ని చెప్పింది. ఎందుకంటే నార్సింగి పోలీస్ స్టేషన్లో ఆమె ఇచ్చినటువంటి ఫిర్యాదుపై పోలీసులు ఇప్పటికే నైంటీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు జారీ చేసి ఆమె వివరణ కోరారు. కానీ ఇప్పటికీ రెండు రోజులు గడుస్తుంది, లావణ్య ఇప్పటికీ పోలీసుల విచారణకు హాజరు కాలేదు. ఎందుకంటే ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్లో పెళ్లి చేసుకున్నానన్నటువంటి విషయం చెప్పింది. అలాగే తనతో సహజీవనం చేస్తున్నాడు, తనతో కలిసి ఉన్నటువంటి ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయన్నటువంటి విషయాన్ని చెప్పింది. కానీ పోలీసులు ఆ కంప్లైంట్ తీసుకొని వాటికి సంబంధించిన ఆధారాలు ఆమెను అడిగినప్పుడే ఆమె కంప్లైంట్కి సంబంధించిన వాటి విషయంలో కొంత వెనుకడుగు వేసిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు న్యాయవాది సమక్షంలో తిరిగి, ఎందుకంటే తన వద్ద కొన్ని ఆధారాలు ఉన్నాయి, ఆధారాలన్నీ కూడా ఖచ్చితంగా పోలీసుల ఎదుట సమర్పిస్తానన్నటువంటి విషయాన్ని ఇటు లావణ్య చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ లావణ్య దాదాపు ఎప్పుడైతే మస్తాన్ అలీ అనేటువంటి వ్యక్తితో తనకు రాజ్ తరుణ్ ద్వారానే పరిచయమయ్యాడు. తను ఎక్కడ కూడా డ్రగ్స్ తీసుకోలేదు. తను ఇంటెన్షనల్గానే ఈ డ్రగ్స్ కేసు, మోకిలాకు సంబంధించిన డ్రగ్స్ కేసులో తనను ఇరికించాడు. తను ఖచ్చితంగా నిర్దోషిగా ఈ కేసులో బయటకు వస్తానన్నటువంటి విషయాన్ని చెప్పాడు. ఇక్కడ రాజ్ తరుణ్ లావణ్యపై గతంలో చేసినటువంటి ఆరోపణలు, ఆమె డ్రగ్స్ డ్రగ్స్కి అడిక్ట్ అయింది, గతంలో ఆమెతో చాలా చనువుగా ఉన్నాను, నిజంగా ఆమెను పెళ్లి చేసుకోవాలన్నటువంటి ఇంటెన్షన్ ఇంటెన్షన్ ఉన్నప్పటికీ మాత్రం ఆమె చెడు వ్యసనాలకు అలవాటు పడిన పడడం కారణంగానే ఆమె తనను పూర్తిగా అవాయిడ్ చేస్తూ వస్తానన్నటువంటి విషయాన్ని రాజ్ తరుణ్ చెప్పాడు. కానీ ఈరోజు లావణ్య మాట్లాడుతూ తను చెడు వ్యసనాలకు అలవాటు పడలేదు, రాజ్ తరుణ్కు కూడా తెలుసు నన్ను ఎక్కడ కూడా డ్రగ్స్ తీసుకోలేదు అన్నటువంటి విషయాన్ని. కానీ మస్తాన్ అలీ ఏ కేసులో మోకిలా కేసులో ఏ లెవెన్గా ఉన్నాడు, తను ఏ నైన్గా ఉన్నాను, తన బ్యాగ్లో డ్రగ్స్ పెట్టి కావాలనే ఇంటెన్షనల్గా ఇరికించారన్నటువంటి విషయాలు కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ కేసులో నిర్దోషిగా తను బయటికి వస్తానన్నటువంటి విషయాన్ని కూడా లావణ్య మీడియా ఎదుట ఎదుట మాట్లాడుతూ చెప్పిన పరిస్థితి ఉంది. అలాగే ఏదైతే ఇప్పుడు మీడియా అడిగినటువంటి ప్రశ్నలకు కూడా ఆమె అనేక విషయాలకు కూడా కొన్ని సమాధానాలను దాటవేసేటువంటి ప్రయత్నం చేసింది. ప్రధానంగా ఇక్కడ లావణ్య ఏదైతే దీనికి సంబంధించి మస్తాన్ వలి, ఎందుకంటే ఆమెను పెళ్లి చేసుకున్నాను అన్నటువంటి విషయం చెప్పిన తర్వాత ఎందుకు మరి ఆయనతో కలిసి ఉండాల్సిన పరిస్థితి ఎందుకు ఉంటుంది, మస్తాన్ వలితో కలిసి ఒకే విల్లాలో ఎందుకున్నారు, ఎందుకు ఈ ముగ్గురు కలిసి గోవా వెళ్ళారు, ఒకవేళ నిజంగానే భర్త ఉంటే కనుక మస్తాన్ వలిపై మోకిలా పోలీస్ స్టేషన్లో ఎందుకు ఫిర్యాదు చేయాల్సి వచ్చింది, అలాగే గుంటూరు పోలీస్ స్టేషన్లో కూడా ఆమె ఫిర్యాదు చేసింది, మస్తాన్ వలి తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడన్నటువంటి ఫిర్యాదు ఎందుకు చేయాల్సి వచ్చింది అన్నటువంటి విషయాలు కూడా ఇప్పుడు బయటికి రావాల్సి ఉంది. సో ఆమెను అడిగినప్పుడు కూడా ఇవన్నీ కూడా కేవలం ఇంటెన్షనల్గా తనపై ఒక కుట్రపూరితంగా జరుగుతుంది తప్ప ఇందులో ఎటువంటి వాస్తవాలు లేవు. తను కంప్లైంట్ చేసినటువంటి విషయం కూడా ఇదంతా రాజ్ తరుణ్కి తెలుసు, రాజ్ తరుణ్కి తెలిసే తను ఈ రకంగా మస్తాన్పై ఫిర్యాదు చేశాను అన్నటువంటి విషయాన్ని ఆమె చెప్తూ వచ్చింది. కానీ రాజ్ తరుణ్ మాత్రం ఆయన ఒకటే విషయాన్ని చెప్తున్నాడు, లావణ్య ఎప్పుడైతే దాదాపు ఈ మస్తాన్ వలిగా మస్తాన్ వలితో పరిచయం కావచ్చు, ఆ తర్వాత ఆమె ఈ మొత్తం డ్రగ్స్కి అడిక్ట్ అవ్వడం, ఆ తర్వాత ఈ రెగ్యులర్గా పార్టీకి వెళ్ళడం, ఆమె పూర్తిగా ఆమె స్వభావం మారినటువంటి నేపథ్యంలోనే తను దూరంగా పెడుతున్నాను అన్నటువంటి విషయాన్ని చెప్తూ వస్తుంది. కానీ ఇంటెన్షనల్గా తన ఉంటున్నటువంటి విల్లాలోనే ఆమె ఉంటూ ఇప్పుడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, ఆ విల్లా ఎట్టి పరిస్థితుల్లో తను ఇవ్వను, విల్లా తన పేరు మీద రాసి ఇవ్వాలన్నటువంటి ఒక బ్లాక్మెయిల్ విధానానికి దిగినటువంటి నేపథ్యంలోనే తను ఇవ్వకపోవడం కారణంగానే లావణ్య ఇదంతా కూడా రచ్చ చేస్తుంది అన్నటువంటి విషయాన్ని ఇటు రాజ్ తరుణ్ చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఈ మొత్తం ఎంటైర్ ట్రయాంగిల్ లవ్ స్టోరీలో మాల్యా మల్హోత్రా కూడా నిన్న వచ్చి ఆమె ఆమె నుండి ప్రాణహాని ఉందని లావణ్య చెప్పింది కాబట్టి నిన్న మాల్యా మల్హోత్రా కూడా మీడియా ఎదుట వచ్చి తను ఎక్కడ కూడా ఆయనకు ఆమెతో కలిసి ఉన్నటువంటి విషయాలకు సంబంధించిన విషయంలో తను ఆమెతో రాజ్ తరుణ్తో కలిసి లేను, తను పెళ్లి చేసుకోవాలన్నటువంటి ఇంటెన్షన్ లేనటువంటి విషయాలు కూడా చెప్తుంది. ఇదంతా కూడా లావణ్య కేవలం డబ్బుల కోసం, ఆ తర్వాత విల్లా కోసమే ఇదంతా అలిగేషన్ చేస్తుంది అన్నటువంటి విషయాన్ని మాత్రం మాల్యా మల్హోత్రా చెప్తుంది. సో ఈ మొత్తం ఎంటైర్ ట్రయాంగిల్ లవ్ స్టోరీ విషయంలో పోలీసులు కూడా, ఎందుకంటే ఇప్పుడు లావణ్య ఇచ్చిన మొదట కంప్లైంట్ ఇచ్చింది, ఆ కంప్లైంట్కి పోలీసులు నోటీసులు జారీ చేశారు, కానీ ఇప్పటివరకు ఆమె స్పందించలేదు. ఈ రోజు మీడియా ఎదుటకు వచ్చి న్యాయవాది సమక్షంలో తను ఉన్నటువంటి ఆధారాలన్నీ కూడా పెడతానని చెప్పింది కాబట్టి రేపు లావణ్య ఏమన్నా ఎలాంటి ఫిర్యాదు చేస్తుంది, ఆ ఫిర్యాదు ఆధారంగా ఎలాంటి ఆధారాల్ని పోలీసుల ముందు ఉంచబోతుంది అనేది కూడా ఆసక్తి నెలకొన్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.